తరాలు మారినా యుగాలు మారినా మన ప్రార్థన సజీవంగానే ఉంటుంది. హల్లెలూయా. నువ్వు చావచ్చు, నువ్వు చేసిన ప్రార్థన చావదు. నువ్వు చావచ్చు, నువ్వు చేసిన పరిచర్య చావదు. నువ్వు చావచ్చు, నువ్వు దేవుని కొరకు చేసిన ఆరాధన చావదు. ఎందుకంటే చావచ్చు అని ఎందుకన్నానంటే శరీరం చస్తుంది. ప్రభు రాకడ మరలా ఏమవుతుంది? ఖచ్చితంగా మరలా జీవం పొందుకుంటుంది. ఎందుకంటే నాదైనా మీదైనా ఎవరిదైనా ఏం కావాలి? మన్ను కావాల్సింది యేసు ప్రభు ఒక్క శరీరం తప్ప భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరి శరీరం ఏమైంది? మన్నయింది. మన్ను కాలేదని ఎవరన్నా చెప్పడానికి ఇద్దరు ఇద్దరు ఉన్నారు. అది కూడా ఎవరండి? హనోకు, ఏలియాలు మాత్రమే. మరి మోషే భక్తుని శరీరానికి ఆధారాలు లేవు. బహుశా ఆయన శరీరాన్ని కూడా తీసుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు. బైబిల్లో స్పష్టంగా ఇద్దరు భక్తులు దేహాలు కనబడుతున్నాయి. ఎవరివి? హనోకు, ఏలియా శరీరాలు మన్ను కాలేదు. మిగిలిన వారు అన్నీ ఏమయ్యాయి? మన్నయ్యాయి. కనుక ప్రియులారా, ఈ శరీరం చావచ్చు, కానీ ప్రియులారా మనం చేసిన పరిచర్య, ప్రార్థన, కన్నీరు, ప్రియులారా ఆరాధన, విశ్వాసం, మన నిరీక్షణ, మన దర్శనం ఎప్పుడూ చావదో, చావనే చావదు. ఎందుకంటే అది ఇచ్చింది దేవుడు. హల్లెలూయా. ఆ ఇచ్చినది దేవుడు కనుక ఎప్పుడు చావదు అది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, జీవము కలిగిన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే మోషేకు ఆ ప్రత్యక్షత దొరికింది. అలాగే ఏలియా గురించి చూస్తేనండి, బైబిల్లో 3 సార్లు భూలోకానికి వచ్చింది ఒకే ఒక భక్తుడు, మనిషిగా వచ్చింది. మొదటిగా చూద్దాం ప్రియులారా, ఏలియా పాత నిబంధన కాలంలో 18వ అధ్యాయం మనం చూడొచ్చు. మొదటి రాజులు 18వ అధ్యాయం పరిచర్య చేశాడు, అది మనకు తెలిసిందే ప్రియులారా.